యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము 4-5 వచనాలు. యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను, గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్నెరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. దేవుడు యిర్మీయా గారికి సెలవిస్తూ చెప్పిన మాట ఏంటి అంటే, ఓ యిర్మీయా, గర్భములో నీవు రూపింపబడక మునుపే నేను నిన్ను ఎరిగాను, గర్భము నుండి బయటకు రాక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించాను అని చెప్తున్నారు. ఈ మాట కేవలం యిర్మీయా గారికి మాత్రమే చెందింది కాదు. భూమి మీదకి పుట్టుకొస్తున్న ఏ మనిషి అయినా ముందుగా దేవుని సంకల్పం ప్రకారము ప్రతి వ్యక్తిని దేవుడు ఇలాగే పుట్టిస్తారు అని తెలియచేయడానికే యిర్మీయా గ్రంథంలో ఈ మాట వ్రాయించారు. యిర్మీయా గారిని ఉద్దేశించి దేవుడు చెప్పిన మాట ఏంటి అంటే, గర్భములో నీవు రూపింపబడక మునుపే, అలాగే తల్లి గర్భములో నుండి నీవు బయటకు రాక మునుపే. అంటే లోక సంబంధంగా జన్మదినము అంటే తల్లి గర్భములో నుండి శిశువు భూమి మీదకి వచ్చిన రోజునే మనం జన్మదినం అంటాం. అంతేనండి? మీరంతా అదే చెప్తారా? మీ డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడంటే ఎప్పుడు చెప్తారు? తల్లి గర్భవతి అయిన రోజును చెప్తారా? గర్భంలో నుండి బయటకు వచ్చిన రోజు చెప్తారా? ఏ రోజుని మీ డేట్ ఆఫ్ బర్త్గా చెప్తారు? గర్భంలో నుండి బయటకు వచ్చిన రోజునే చెప్తాం సహజంగా మనమంతా. కానీ దేవుడేమంటున్నారు అంటే, నీ తల్లి గర్భంలో నుండి నీవు బయటకు రాకమునుపే నాకు తెలుసు అంటున్నారు. అంటే ఎప్పుడు తెలుసు? ఇంకో స్టెప్ ముందుకేస్తే, తల్లి గర్భవతి కావాలి అంటే తండ్రిలో నుంచి కణములు తల్లిలోనికి రావాలి. అంటే తండ్రిలో కణముగా ఉన్నప్పుడే దేవునికి తెలుసు అన్నమాట. ఇంకా ఆలోచిస్తే గర్భములో నీవు రూపింపబడక మునిపే అంటున్నారు. అంటే తల్లి గర్భములో నుంచి బయటకు రాక మునిపే తెలుసు, తండ్రి గర్భంలో కణముగా నిర్మాణం అవ్వక మునిపే తెలుసు. అంటే ఆయనకి ఎప్పుడు తెలుసు? మనం ఎప్పుడు తెలుసు? పౌలు గారు ఎఫెసీయులకు రాస్తూ ఒక మాట చెప్పారు, ఒకసారి చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 4 నుండి 6 వచనాలు ఉంటాయి. అందులో ఒక్క మాట చదువుకుందాం మనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 4 నుండి 6 వచనాలు. ఎట్లనగా, తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయాసంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకుని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకునెను. చాలండి. ఎప్పుడు ఏర్పరచుకున్నారట? జగత్తు పునాది వేయబడక మునుపే. ప్రియులారా, ఒక్క మాట మనం జాగ్రత్తగా ఆలోచిస్తే, ఈరోజు భూమి మీదకి వచ్చిన తర్వాత నేను పుట్టాను అని మనం చెప్పుకుంటున్నాం. కానీ ఈ పుట్టుకకు కారణం ఏంటి అంటే, తల్లి గర్భంలో నుంచి బయటకు రాక మునుపే, తండ్రి గర్భంలో నిర్మాణం అవ్వక మునుపే, పరలోకపు తండ్రి మదిలో ఈ జగత్తుకు పునాది వేయబడక మునుపే మనమంతా ఆయన ఆలోచనల్లో ఉన్నాం. అంటే జగత్తుకు పునాది వేయబడక మునుపే అంటే ప్రకృతిలో ఏదీ కలగలేదు. మనం చూస్తున్న నింగి, నేల, నీరు, నిప్పు, గాలి, ప్రకృతిలోని మొక్కలు, జంతువులు ఇవేవి కలగక మునుపే పరలోకపు తండ్రి మనస్సులో మీరు నేను ఉన్నాం. మనల్ని మనస్సులో కన్న తర్వాత మనము ఏ తరములో పుట్టాలో ఆయనే డిసైడ్ చేసుకున్నారు. ఇప్పటికి ఎన్నో తరాలు గడిచాయి. ప్రతి తరములో ఎన్నో వేల మంది, లక్షల కోట్ల మంది జన్మిస్తూ ఉన్నారు. వీరంతా అప్పుడే ఎందుకు జన్మించారు అంటే, ఒకప్పుడు దేవుడు ఇదిగో పలానా తరములో, పలానా సంవత్సరంలో, పలానా తల్లిదండ్రులకు ఈ వ్యక్తిని పుట్టించాలి అని దేవుడు ఆనాడు కలలు కన్నారు. అందుకే బైబిల్ గ్రంథం సెలవిచ్చింది. మీ అందరికీ తెలిసిన వచనం 139వ కీర్తనలో ఒక మాట వ్రాయబడుతుంది. నియమింపబడిన దినములలో ఒకటైనను కాకమునుపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను. అంటే పరలోకపు తండ్రి మదిలో ఉన్న ఏ తరములో ఏ తల్లిదండ్రుల గర్భంలో పెట్టాలో పెట్టిన నాట నుండి మన ఆయుష్కాలం ప్రతి క్షణం దేవుడు చూస్తూ పోషిస్తూ వస్తూ ఉన్నారు. అందుకే కదా యెషయా భక్తుడు చెప్తారు, చూడుము నా అరచేతులలో నిన్ను చిక్కుకున్నాను. ఎందుకు చిక్కుకున్నారు? మనల్ని ప్రేమించారు గనుక, మనల్ని పోషించాలనుకుంటున్నారు గనుక, మనల్ని సంరక్షించాలనుకుంటున్నారు గనుక ఆయన అరచేతులలో చెక్కుకొని మనల్ని చూస్తూ ఉన్నారు ప్రియులారా. కాబట్టి మనం ఎప్పుడు పుట్టాము అంటే మనుషులుగా మనం చెప్పే లెక్క ఈ భూమి మీదకి వచ్చినప్పుడు. కానీ మనం చెప్పుకోవలసిన లెక్క పరలోకపు తండ్రి మనస్సులో ఆలోచన పుట్టినప్పుడే మనమంతా ఆయన ఆలోచనల్లో ఉన్నవారం. ఆయన ఇష్టము మేరకే ఈ తరములో ఈ సంవత్సరంలో మనం పుడుతూ ఉన్నాం. అలాగే బాబు పుట్టాడు. ఇకపోతే ఈ పుట్టించిన మనుషులను దేవుడు ఏం చేయాలనుకున్నారు, ఎలా నేర్పాలనుకున్నారు అని ఆలోచిస్తే, మనిషిని కలిగించాలి అనుకున్న దేవుడు మనిషి కంటే ముందు మనిషికి అవసరమైన ప్రకృతిని చేశారు కదా. మీకు తెలుసు కదా, మనిషి ఎప్పుడొచ్చాడు అంటే మొదటి మనిషి ఆదాము గారి దగ్గరికి మీరు వెళ్ళగలిగితే 6వ దినమున ఆఖరిగా మనిషి వచ్చాడు. మరి ముందేమొచ్చాయి? 6 దినాలు ముందేమొచ్చాయంటే మొదటి రోజు వెలుగొచ్చింది, రెండవ దినము ఆకాశం వచ్చింది, మూడవ దినము భూమి వచ్చింది, భూమి మీద ఉన్న సమస్తం వచ్చాయి, నాలుగవ దినమున సూర్యచంద్ర నక్షత్రాలు వచ్చాయి, ఐదవ దినమున జలములు అందులోని సమస్త చరాలు వచ్చాయి, ఆరవ దినమున భూజంతువులతో పాటు ఆఖరిగా మనిషి వచ్చాడు. మనిషిని కావాలి చేసుకోవాలి అనుకున్న దేవుడు ముందుగానే మనిషిని చేయకుండా ముందు ప్రకృతిని చేసి తర్వాత ఎందుకు మనిషిని చేశాడు?
ఎందుకంటే మనిషికి అవసరమైన ప్రతిదానిని ముందు చేసి అనుభవించడానికి మనిషిని చేశాడు. ఇప్పుడు ఒక విషయాన్ని మనం ఆలోచించేద్దాం. మరి ఈ సృష్టిలోనికి వచ్చిన మనిషి సృష్టిని అనుభవించి వెళ్ళిపోతే సరిపోతుందా? దేవుడు కోరుకునేది అదేనా? భూమి మీదకి వచ్చిన తర్వాత తల్లిదండ్రులు ఉన్నారు, కావలసిన ప్రతి అవసరాన్ని తీరుస్తున్నారు, ప్రకృతిలో మనకు సంబంధించిన అన్నీ ఉన్నాయి కదా, వీటన్నిటిని అనుభవిస్తే జీవితం పూర్తయిపోయినట్లేనా? లేక ఏనాడో జగత్తుకు పునాది వేయబడక మునుపే ఒక ప్రణాళిక కలిగి దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నారంటే మన జీవితంలో మనం తెలుసుకోవాల్సింది ఏదైనా ఉందా? ఖచ్చితంగా ఉంది ప్రియులారా. అదేంటో ఒక మాటను చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక, అపోస్తుడైన పౌలు గారు రోమీయులకు రాస్తూ ఒక మాట చెప్పారు. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 19-20 వచనాలు. ఎందుకనగా దేవుని గూర్చి తెలియశక్యమైనదేదో అది వారి మధ్య విశదమై ఉన్నది, దేవుడు అది వారికి విశదపరిచెను. దేవుడు మనిషికి ఏం తెలియచేయాలనుకున్నారో దానిని వారి మధ్యలోనే ఉంచాడు. ఇంతకీ ఏం తెలుసుకోవాలి మనం దేవుని గూర్చి? దేవునికి ఏముందని తెలుసుకోవాలి అంటే 20 వచనంలో చెప్తున్నాడు భక్తుడు, ఆయన అదృశ్య లక్షణములు, దేవునికున్న లక్షణాలు అదృశ్యమైనవి, మన కంటికి కనిపించేవి కావు. కానీ మనం కంటితో చూడడానికి కొన్నింటిని ప్రకృతిలో పెట్టారు. దేవుని గూర్చి భూమి మీదకి వచ్చిన ప్రతి మనిషి తెలుసుకోవాలి. దేవునికి ఏమున్నాయని తెలుసుకోవాలి మనం. ఆయనకు కొన్ని అదృశ్య లక్షణాలు ఉన్నాయి. అదృశ్యం అంటే కంటికి కనిపించని, దృశ్యము అంటే కంటికి కనిపించేది. కంటికి కనిపించని లక్షణాలట అవి దేవునికున్నాయట. అవేంటో కూడా రాయించారు ఆయన. చూద్దాం. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడబడుచున్నవి. చాలండి. దేవుని యొక్క అదృశ్య లక్షణాలు ఏంటి అంటే నిత్య శక్తి, రెండు దేవత్వం, దైవత్వం. దేవునికున్న రెండు లక్షణాలు, ఆయన శక్తి నిత్యము ఉండేది, తరిగిపోనిది. ఈ శక్తిని గురించి భూమి మీదకి వచ్చిన ప్రతి మనిషి తెలుసుకోవాలి. ఎలా తెలుస్తుంది మనకి అంటే దేవుడే చెప్తున్నారు, నేను సృష్టించిన వస్తువులను చూస్తే నా శక్తి ఏంటో మీకు తెలుస్తుంది. అవునా? తెలుస్తుందా? ఎలాగో చిన్న ఎగ్జాంపుల్ మాట్లాడుకుందాం మనం. ఈరోజు మనుషులు ప్రకృతి వడిలో బ్రతుకుతున్నారు. ప్రకృతి అంటే పంచభూతాల కలయిక, అంటే నింగి, నేల, నీరు, నిప్పు, గాలి. వీటికున్న శక్తి ఏంటి? నిజంగా ఈ శక్తి దేవుని శక్తితో మనం పోల్చుకోవడానికి వీలు కలుగుతుందా అని ఆలోచిస్తే, శాస్త్రవేత్తల లెక్కల ప్రకారం ఈ విశ్వం పుట్టి సుమారు 15 నుండి 1800 కోట్ల సంవత్సరాలు పట్టిందట.
ఇప్పుడు మీరు ఆలోచిస్తే 1800 కోట్ల సంవత్సరాల క్రితం నిర్మించబడిన ఈ భూమి ఆనాటి నుండి ఈనాటికి తిరుగుతూనే ఉంది. తన కక్షను ఏ రోజు మీరలేదు. భూమికి దేవుడు ఒక కక్షను ఏర్పాటు చేశారు. ఆ కక్షలో గంటకు 1,20,000 కిలోమీటర్ల వేగంతో అది ప్రయాణం చేస్తుంది. ఆ వేగం ప్రారంభమైన రోజు నుంచి ఈనాటికి తగ్గలేదు. సూర్యుడున్నాడు, 1800 కోట్ల సంవత్సరాల నుంచి మండుతూనే ఉన్నాడు. ఏ రోజైనా సూర్యునికి అలసట వచ్చిందంటండి, మండడం ఆగిపోయాడట అని మీరు ఎప్పుడైనా చెప్పారా? చెప్పగలరా? చూస్తారా మీరు ఎప్పుడైనా? చంద్రుడు ప్రకాశించడం మానేయడం కానీ, సూర్యుడు మండటం మానేయడం కానీ, నక్షత్రాల ప్రకాశం మానేయడం కానీ, గాలి వీయటం మానేయటం కానీ, నీటి ప్రవాహం నిలిచిపోవడం కానీ చరిత్రలో మనం ఎప్పుడూ చూడలేదు. ఎన్ని సంవత్సరాల నుంచి ప్రయాణం చేస్తున్నాయి అవి? ఎన్ని సంవత్సరాల నుంచి? సుమారు 1800 కోట్ల సంవత్సరాల నుంచి వాటి పనిని ఏ రోజు మానలేదు. నా శక్తి హీనమైందని కానీ, నాలో ఉన్న ఓపిక తగ్గిందని కానీ, నాకు ఇక బలం లేదని కానీ, నాలో ఉన్న ఆయిల్ కంటెంట్ తగ్గిందని కానీ ప్రకృతిలో ఏదీ చెప్పడం లేదు. దాన్ని చూస్తే మనకు అర్థమయ్యేది ఏంటి అంటే, దేవుడు కలిగించిన ప్రకృతే కోట్ల సంవత్సరాలు తిరుగుతున్నా పనిచేస్తున్నా వాటిలో శక్తి తగ్గలేదు అంటే, మరి ప్రకృతిని కలిగించిన దేవుని శక్తి ఎలాంటిది? నాశనము లేని శక్తి దేవునికి ఉన్నది ప్రియులారా. దేవుడు అనుకుంటుంది, దేవుడు కోరుకుంటుంది మనుషులుగా మనల్ నుండి ఏంటి అంటే, నేనెంత శక్తివంతుడనో నువ్వు తెలుసుకోవాలి. ఎందుకు తెలుసుకోవాలి? అలాంటి శక్తివంతుడైన దేవునికి కుమారులుగా కుమార్తెలుగా జన్మించాం మనం. ఆయన నామానికి అవమానం తీసుకురాని పిల్లలుగా బ్రతకాలి మనం. కాబట్టి దేవుడు ఏమనుకుంటున్నారంటే, నిన్ను జగత్తుకు పునాది వేయబడక మునిపే నా ఊహల్లో నిన్ను కన్నాను, నీ కొరకే ప్రకృతిని చేశాను. ఆ ప్రకృతి ఒడిలో ఉండి నీకిచ్చిన ఆయుష్కాలంలో నేనెందుకు పుట్టించానో, నేనెవరో, నా శక్తి ఏంటో నువ్వు తెలుసుకోవాలి బిడ్డ అని చెప్తున్నారు మనకి. మరి చంటి పిల్లలకి ఈ విషయం ఎలా తెలుస్తుంది? మనకంటే కాస్త వయసు వచ్చాక పుస్తకాలు చదువుతుంటేనే, బైబిల్ గ్రంథం చదువుతుంటేనే మనకు అర్థమవుతుంది. ఓకే, మరి చంటి పిల్లలకి ఎలా తెలుస్తుంది? చంటి పిల్లలకి ఎలా తెలుస్తుంది? ఎవరు నేర్పాలి? ఏమండి మీరందరూ క్రైస్తవులు కాదా? ఎవరు చెప్పాలి? తల్లిదండ్రులే చెప్పాలి. తల్లిదండ్రులు పిల్లలకు కూర్చున్నా, నుంచున్నా, నడుస్తున్నా, పడుకున్నా, లేస్తున్నా, తినిపిస్తున్నా దేవుని గూర్చిన మాటలే బోధించాలి అని ద్వితీయోపదేశ కాండంలో మనం చదువుకుంటాం 6:4లో. కాబట్టి మనిషిని దేవుడు నిర్మించడం వెనుక లేక సృష్టించడం వెనుక దేవునికి ఉన్న ఉద్దేశం ఏంటి అంటే, ఆయన్ని గూర్చి భూమి మీద మనం బ్రతుకుండగానే తెలుసుకోవాలి. మనకు తెలిసినది మరొకరికి తెలియచేయాలి. ఒకవేళ మనిషి తానెందుకు పుట్టాడో మరచిపోతే జ్ఞాపకం చేయడానికి దేవుడు మనుషులకు బోధకులుగా ఎవరిని పుట్టించారో తెలుసా?
మనము భూమి మీదకి వచ్చిన తర్వాత ఎందుకు వచ్చామో మర్చిపోతాం. నా భార్య అంటాడు, నా పిల్లలు అంటాడు, నా ఆస్తి అంటాడు, నా ఉద్యోగం అంటాడు, ఇంకేవో సొంత విషయాలను పెట్టుకొని పుట్టించిన దేవుణ్ణి మర్చిపోతూ ఉంటాడు మనిషి. అప్పుడు తన జీవితంలో ప్రతి క్షణం గుర్తు చేయడానికి మనుషులకు దేవుడు కొంతమంది టీచర్స్ని పెట్టాడు. జనరల్గా టీచర్ అంటే విద్యను అభ్యసించిన తర్వాత ఉపాధ్యాయుడు అవుతాడు, అంతేనా? ఉపాధ్యాయుడు ఏం చేస్తాడు మరి? తర్వాత వచ్చే విద్యార్థులకు బోధించాలి, అంతేనండి? మీకు తెలిసింది అదేనా? ఇప్పుడు మనుషులంతా విద్యార్థులైతే మనుషుల కంటే ముందొచ్చిన వాళ్ళు బోధ చేయాలి, అంతేనే కదా? మరి మనుషులకు బోధ చేయడానికి దేవుడు బోధకులుగా ఎవరిని పెట్టారు అంటే ఒక మాట చూద్దాం బైబిల్ గ్రంథంలో. యోబు గ్రంథము 12వ అధ్యాయము 7వ వచనం. యోబు గ్రంథము 12వ అధ్యాయము 7వ వచనము. అయినను మృగములను విచారించుము, అవి నీకు బోధించును. ఎవరిని విచారించాలి? ఎవరిని? ఎవరు శ్రేష్ఠులండి ప్రకృతిలో? మనుషుల, జంతువుల? మనుషులే కదా. మరి దేవుడేంటి మనుషులను మృగాల దగ్గరకు వెళ్ళి నేర్చుకోమంటున్నారు? మృగములను విచారించు, అవి బోధిస్తాయట. ఇంకా ఆకాశ పక్షులను విచారించుము, అవి నీకు తెలియచేయును. భూమిని గూర్చి ధ్యానించిన ఎడల అది నీకు బోధించును. మీకు ఇక్కడ అర్థమై ఉండాలి, వేటి దగ్గరకు వెళ్ళి మనం నేర్చుకోవాలి? ప్రకృతి దగ్గరకు వెళ్ళాలి. దేని దగ్గరకు వెళ్ళాలండి? ప్రకృతి దగ్గరకు వెళ్ళాలి కదా. మనం చదువుకున్నాం కదా, మృగములు విచారించు, 2 ఆకాశ పక్షులను విచారించు, 3 భూమిని విచారించు, 4 సముద్రంలోని చేపలను విచారించు. ఏం చేస్తాయి అవి మనకి? బోధిస్తాయి. ఎందుకు వాటి వలన మనం ఎందుకు బోధ నేర్చుకోవాల్సి వచ్చింది? ఎందుకు అంటే దేవుని వలన కలిగిన ప్రకృతి దేవుడు కోరుకున్నట్లుగా పనిచేస్తుంది. ప్రకృతిని అనుభవిస్తున్న మనిషి మాత్రం నేను ఎందుకు పుట్టాననే సంగతి మర్చిపోయాడు. అందుకే ఏం చేయాలంటే మృగముల దగ్గరకు వెళ్ళాలి. మృగములు మనకంటే ముందొచ్చాయి. ఆకాశ పక్షుల దగ్గరకు వెళ్ళాలి, అవి మనకంటే ముందొచ్చాయి. సముద్రంలో చేపల దగ్గరికి వెళ్ళాలి, అవి మనకంటే ముందొచ్చాయి. భూమి దగ్గరకు వెళ్ళాలి, అది మనకంటే ముందొచ్చాయి. వెళితే ఏం చెప్పుద్ది? నేను చూడు 1800 కోట్ల సంవత్సరాల నుంచి తిరుగుతూనే ఉన్నాను అలసట లేకుండా అంటుంది భూమి. సముద్రం ఏమంటుంది? 1800 కోట్ల సంవత్సరాల నుంచి ఇంకిపోకుండా ఉన్నాను నేను చూడు అంటుంది. ఆకాశ పక్షులు ఏమంటాయి? మేము విత్తము, కోయము, కొట్లలో కూర్చుకున్నాం, మమ్మల్ని దేవుడు పోషిస్తున్నాడు చూడు, మిమ్మల్ని అలాగే పోషిస్తాడు, జాగ్రత్త అని చెప్తుంది. అంటే ప్రకృతిలో దేనిని తీసుకున్నా మనకేమి నేర్పిస్తున్నాయి?
దేవుని గూర్చిన బోధ చేస్తున్నాయి. అమ్మ, నా మాట మీకు అర్థమవుతుందా? దేవుని గూర్చిన బోధ చేస్తున్నాయి. మరి మనిషి దేవుడే లేడంటున్నాడు, ఉన్నా నాకు అక్కరలేదంటున్నాడు, ఉన్నా ఆయన ఎన్ని చేస్తున్నా నాకు నచ్చినట్లుగా ఉంటాను తప్ప దేవుని గురించిన ఆలోచన నాకు వద్దు అంటున్నాడు. కానీ ఈరోజు ఒకసారి ఈ వేడుక సందర్భంగా మనం ఒకసారి ఆలోచన చేద్దాం. మీరు నేను కూడా పరలోకపు తండ్రి యొక్క మదిలో కోట్ల సంవత్సరాల క్రితమే జన్మించాము. కానీ తల్లిదండ్రుల నుండి తరము వెంబడి తరము జరుగుతూ ఉండగా ఈ తరములో మనం పుట్టాం. పుట్టిన మనం మనకంటే కోట్ల సంవత్సరాల క్రితమే వచ్చిన ప్రకృతిని చూసి దేవుడెవరో తెలుసుకోవాలి. దేవుడు మనల్ని ఎందుకు పుట్టించారో తెలుసుకోవాలి. ఎందుకు పుట్టించారో తెలుసుకోవడానికి ప్రకృతిలో చిన్న వాటి నుండి ఒక చిన్న మాటను చూసుకొని ఈరోజు మనం ముగించుకుందాం. మత్తయి గారు రాసిన సువార్త, మత్తయి గారు రాసిన సువార్త 6వ అధ్యాయము, మత్తయి గారు రాసిన సువార్త 6వ అధ్యాయము 28, 29 వచనాలు చూద్దాం ప్రియులారా. మత్తయి సువార్త 6వ అధ్యాయము 28, 29 వచనాలు. వస్త్రములను గూర్చి మీరు చింతింపనేలా, అడవి పువ్వులు ఏలాగు ఎదుగుచున్నవో ఆలోచించుడి, అవి కష్టపడవు, వడకవు, అయినను తన సమస్త వైభవముతో కూడిన సొలొమోను సహితము వీటిలో ఒకదాని వలనైనను అలంకరించబడలేదు. చాలండి ప్రియులారా, ఒక్కసారి నా వైపు మనసు పెట్టండి. ప్రకృతిలో మనిషి కంటే పెద్దవిగా ఉన్న జంతువులు ఎన్నో ఉన్నాయి. ఉన్నాయా లేవా? ఏనుగు మనకంటే పెద్దగా ఉంటుందా, చిన్నగా ఉంటుందా? మనకంటే క్రూరమైన జంతువులు చాలా ఉన్నాయి, సింహం, పులులు ఇలాంటివి. జంతువులలో మనిషిని మించిన జంతువులు ఉన్నాయి, అంటే మనకంటే పెద్దగా ఉన్నాయి, ఎక్కువ ఆయుష్ కలిగినవి కూడా ఉన్నాయి. అలాగే ఆకాశ పక్షులు చూడండి, పెద్ద కొంగలు మొదలుకొని చిన్న పిచ్చుకల వరకు ఉన్నాయి. ఇక మొక్కలను చూస్తే ఎన్నో సంవత్సరాల ఆయుష్ కలిగిన వృక్షాల నుంచి చిన్న మొక్క వరకు ఉన్నాయి. వీటిల్లో దేవుడు మనకు పాఠాన్ని నేర్పించేటప్పుడు ప్రకృతిలో దేన్ని చూసి నేర్పించాలనుకుంటున్నారంటే ఆయన అడవి గడ్డి పువ్వుతో మనకు పాఠాన్ని నేర్పించాలనుకుంటున్నారు. మీరు చాలాసార్లు చదువుంటారు ఈ వచనాన్ని. ఇక్కడ వ్రాయబడిన మాట, వస్త్రములను గురించి మీకు చింతెందుకు, అడవి గడ్డి పువ్వులను చూడండి, వాటికంటే మీరు శ్రేష్ఠులే కదా. కానీ అడవి గడ్డి పువ్వులలో ఒక పువ్వుతో కూడా సమస్త వైభవంతో కూడిన సొలొమోను గారు సరితూగలేదట.
మనం అనుకుంటున్నాం సొలొమోను గారు అనగానే మన మనసులో ఒక గొప్ప చక్రవర్తి కనబడతారు కదా. ఎందుకు ఆయన కనిపిస్తారు? ఇక్కడ మీరు గమనిస్తే క్రొత్త నిబంధన కాలం వచ్చేటప్పటికి పాత నిబంధనలో గొప్ప గొప్ప చక్రవర్తులు చాలా మంది వెళ్ళిపోయారు. ముఖ్యంగా దావీదు గారు చాలా మంచి చక్రవర్తి. కానీ అడవి గడ్డి పువ్వులతో పోల్చేటప్పుడు దావీదు గారిని పోల్చకుండా సొలొమోను గారిని ఎందుకు పోల్చారు? ఇంకా లేరా రాజులు లేరా? సొలొమోను గారి తర్వాత రెహబాము గారు ఉన్నారు. రెహబాము గారి తర్వాత నుంచి వరుసగా చూసుకుంటూ వస్తే అనేక మంది రాజులు వచ్చారు. యూదా రాజుల గొప్పవారిగా పిలువబడిన వారు యోషియా గారు ఉన్నారు, ఉజ్జియా గారు ఉన్నారు. మరి ఈ రాజులు హిజ్కియా గారు ఉన్నారు. ఇలాంటి గొప్ప గొప్ప రాజుల పేర్లు ప్రస్తావించకుండా సొలొమోను గారితో ఎందుకు పోల్చారు అడవి గడ్డి పువ్వుతో? ఈ విషయాన్ని మనం ఆలోచిస్తే మనకు ఒక విషయం అర్థమవుద్ది ప్రియులారా. రాజులందరినీ ఫిల్టర్ చేస్తే అన్ని విషయాలలో కూడా ది బెస్ట్గా మిగిలే రాజు సొలొమోను గారు. ఎలాగూ అంటారేమో, రాచరికానికి వచ్చిన వారిలో దావీదు గారు గొప్పవారు కావచ్చు, బంగారాన్ని ఆస్తిని సమకూర్చే వారిలో దావీదు గారు గొప్పవారే కావచ్చు, కానీ జ్ఞానం విషయం వచ్చేటప్పటికి సొలొమోను గారే హైలైట్ అవుతారు. అలాగే ఎక్కువ మంది భార్యలు వచ్చేటప్పటికి సొలొమోను గారే హైలైట్ అవుతారు. అన్ని శాస్త్రాలలో పితామహుడిగా చెప్పుకోవాల్సి వచ్చేటప్పటికి సొలొమోను గారే వస్తారు. మంచి డైనింగ్ టేబుల్ ఎవరిదైనా ఉంది అంటే సొలొమోను గారే వస్తారు. సువర్ణ దేవాలయాన్ని నిర్మించిన వారు ఎవరు అంటే, ఇలా మీరు ఫిల్టర్ చేస్తే ఫైనల్గా మిగిలే రాజు ఎవరు? సొలొమోను గారు. అందుకే సొలొమోను గారితో పోల్చారు. ఓకే, మంచిదే. మరి ఇంత గొప్ప చక్రవర్తి అడవి గడ్డి పువ్వుల్లో ఒక పువ్వుతో కూడా పోల్చుకోలేదా? సరిపోలేదా? ఒక కాటా పెడితే, ఒక తక్కెడ పెడితే మీరేమంటారు? ఒక తరాజు పెడితే ఒకవైపు సొలొమోను గారిని, ఒకవైపు అడవి గడ్డి పువ్వును పెడితే ఎవరు తేలిపోయారట? ఎవరు? ఏంటి ఇంత ఐశ్వర్యం కలిగిన వాడు, సమాధానానికి కర్తగా పిలువబడిన వాడు, అనేకులలో గొప్పగా పిలువబడిన రాజు తేలిపోయాడా అడవి గడ్డి పువ్వుతో? అడవి గడ్డి పువ్వులు కాదు, ఒక్క పువ్వు. అది ఏ పువ్వు? అడవి గడ్డి పువ్వు. అడవి గడ్డి పువ్వుతో సొలొమోను గారు ఎందుకు తేలిపోయారని ఆలోచిస్తే ఇప్పుడు మనకు అర్థమవుతుంది మనం ఎలా బ్రతకాలో. పువ్వులు అంటే రెండు రకాలు ఉంటాయి, గడ్డి పువ్వులు, సాధారణ పువ్వులు. పువ్వుల్లో కూడా మన పెరట్లో పెంచుకునే పువ్వులు వేరు, బయట ఎక్కడో ఒక చోట పెరిగే పువ్వులు వేరు. అడవిలో పెరిగే గడ్డి పువ్వులకు సంరక్షణ ఉండదు, ఉంటుందా? మన ఇంట్లో పెరిగే పువ్వులైతే చుట్టూ కంచె వేస్తాం, చూసుకొని నీళ్లు పోస్తాం, బలహీనంగా ఉంది అంటే ఎరువు వేస్తాం, అవునే కదా? లేదా మట్టి బాగాలేదంటే మట్టిని మరలా మార్చేస్తాం, శ్రద్ధ తీసుకుంటాం, బయట నుండి ఏ జంతువులు వచ్చి తినకుండా కాపలాగా కంచె వేస్తాం. మరి అడవిలోని గడ్డి పువ్వులకి ఎవరైనా మీరు ఎప్పుడు నీళ్ళల్లో బకెట్తో పట్టుకుని అడవికి వెళ్ళి నీళ్ళు పోసొచ్చారా?
మనం ఇప్పుడు నెరవేసి వచ్చుంటామా? మరి అడవిలోని పువ్వులు ఎలా పెరుగుతాయి? దేవుడు వర్షాన్ని ఇస్తే వర్షపు నీరు త్రాగి బ్రతుకుతాయి. కానీ మీరు ఇక్కడ ఆలోచించండి, హైబ్రిడ్ పువ్వులైతే 4-5 రోజులు ఉంటాయేమో, మామూలు పువ్వులైతే ఒక రోజు కంటే ఎక్కువ ఉండవు. ఒక్కరోజు ఆయుష్ కలిగిన ఒక పువ్వుతో కొన్ని సంవత్సరాల ఆయుష్ కలిగిన గొప్ప చక్రవర్తి అయిన సొలొమోను గారే తక్కువైపోయారట. ఎందుకు అంటే అందుకే చెప్పారు ఆయన, ప్రకృతి దగ్గరకు వెళ్ళి పాఠాన్ని నేర్చుకోండి అని మనకి చెప్పారు. ఎందుకు తేలిపోయారు అంటే ఒకటే విషయం దేవుడు చెప్పారు సొలొమోను గారితో, లేదా తన తండ్రి అయిన దావీదు గారితో, ఏమని అంటే ఎవరునూ ఎక్కువ మంది భార్యలను చేసుకోవద్దు, రాజు అయిన వ్యక్తి గుర్రాలు కావాలని కోరుకోవద్దు, వెండి బంగారాన్ని ఆశించవద్దు అని ద్వితీయోపదేశకాండం 17వ అధ్యాయంలో సెలవిచ్చారు. 17 నుండి తర్వాత మీరు చదువుకోండి. ద్వితీయోపదేశకాండం 17వ అధ్యాయం 17 నుండి మీరు చదివితే ఇశ్రాయేలీలకు రాజుగా ఉండవలసిన వ్యక్తి ఏం చెయ్యాలో దేవుడు అక్కడ వ్రాయించారు. కానీ వాటిల్లో ఒక్క ఆజ్ఞ కూడా సొలొమోను గారు పాటించలేదు. గుర్రాలు కావాలనుకున్నారు, ఐగుప్తు దేశానికే పంపించి రప్పించుకున్నారు, వదిలిపెట్టొచ్చిన దేశానికి. ఎక్కువ మంది భార్యలను చేసుకున్నారు. ఆ భార్యలు ఏం చేశారంటే వారి దేవతల వైపు సొలొమోను గారి మనస్సును త్రిప్పివేశారు. ప్రియులారా, అక్కడ ఏం జరిగింది మరి? దేవుని ఆజ్ఞను సొలొమోను గారు ఎప్పుడు మీరారో అప్పుడు తన జీవితంలో ఒక పువ్వు కంటే కూడా స్వల్పంగా ఆయన జీవితం మారిపోయింది. మరి పువ్వెందుకు పెద్దగా ఉంది? అది అడవి పువ్వెందుకు మంచిగా ఉంది? అది అడవి గడ్డి పువ్వు ఎందుకు అలా ఉంది? గడ్డి పువ్వులు ఎవరు పెట్టుకోరు, తలలో పెట్టుకుంటారా? పెట్టుకో. అది అడవి గడ్డి పువ్వుని అసలే పెట్టుకో. మరి అడవిలో పూసే గడ్డి పువ్వుతో సొలొమోను గారిని ఎందుకు పోల్చారంటే, అడవి గడ్డి పువ్వు కూడా లేక పువ్వులు ఎలా ఉంటాయి అంటే తమకిచ్చిన ఆయుష్కాలం ఒక్కరోజే అయినా ఆ ఒక్క రోజులో దేవుని కొరకు ఎలా బ్రతకాలి అని ఆలోచిస్తాయి. మనం చూస్తాం కదా ప్రకృతిలో, మీరు జంతువులను చూసినా, పక్షులను చూసినా, పువ్వులను చూసినా, మొక్కలను చూసినా, మనం ఎంత దుర్మార్గులమైనా సండే వచ్చింది చికెన్ వేసుకోవాలనుకున్నాం అనుకోండి, కోడిని పట్టుకోవడానికి వెళ్తే నువ్వు దుర్మార్గుడివి నీకు దొరకనంటదా? అలా అంటే మనకు అసలు చికెన్ దొరకదు, దొరుకుద్దా? కానీ ఒక వేట మాంసం కానివ్వండి, ఒక కోడి మాంసం కానివ్వండి, ఒక చేపలు కానివ్వండి, ఒక రొయ్యలు కానివ్వండి, మనం తినే ఏదైనా, ఒక వంకాయ అయినా సరే మనం వంకాయని పట్టుకొని కోస్తున్నాం అనుకోండి, చిచ్చి దుర్మార్గుడా నీ చేతిలో పడ్డాను లే అని మనం తోసేసి వెళ్ళిపోద్దా? ఏం చేస్తుంది మరి? నువ్వు దుర్మార్గుడు అయినా నీకు ఆహారం అవడానికే దేవుడు నన్ను పుట్టించాడు, ఓకే వండుకు తిను, కానీ ఒకసారి ఆలోచించు, నువ్వు చెడ్డవాడివైనా నీ కొరకు దేవుడు నన్ను పుట్టించారు, నేను నీ కొరకు బలైపోతున్నాను, నువ్వేం చేస్తున్నావు? నాకంటే గొప్పవానిగా పుట్టిన మనిషివైన నువ్వు ఏం చేస్తున్నావు? వండుకొని తినడం, అన్నీ అనుభవించడం, సుఖించడం, మరణించడమేనా నీ జీవితం? ఒకసారి ఆలోచించు అని ప్రకృతి మనకు పాఠాన్ని నేర్పిస్తుంది ప్రియులారా.
కాబట్టి దేవుడు సొలొమోను గారు గొప్ప వైభవముతో కూడిన, సమస్త వైభవముతో కూడిన సొలొమోను గారిని గడ్డి పువ్వుతో ఎందుకు పోల్చారంటే, గడ్డి పువ్వులకు తెలుసు తమ జీవితకాలం ఎంతో. ఎంత పువ్వుల జీవితకాలం ఎంత అండి? పువ్వుల జీవితకాలం ఎంత? మాట్లాడరేంటి? ఒకరోజు మాకిచ్చిన ఆయుష్కాలంలో దేవుడు కోరుకున్నట్టు బ్రతకాలని వాటికి తెలుసు. కానీ మరి ఎక్కువ ఆయుష్ కలిగి సర్వసంపదలు కలిగి జ్ఞానానికి తొలిమెట్టుగా జ్ఞానమనగానే గుర్తొచ్చే వ్యక్తిగా బ్రతికిన సొలొమోను గారికి ఏం తెలియలేదు? నాకిచ్చిన ఆయుష్కాలంలో దేవుడు కోరుకున్నట్లు బ్రతకాలనే సంగతి తెలిసినా విస్మరించి బ్రతికాడు. కనుకనే దేవుడు ఏం చేశారు అంటే సొలొమోను గారిని జ్ఞాపకం చేస్తూ గడ్డి పువ్వుతో పోల్చి, ఈ పువ్వులలో ఒక పువ్వుతో కూడా సొలొమోను సరితూగలేదు, నువ్వెలా ఉన్నావు అని అడుగుతున్నారు. ఈ ఆవరణంలో చేరిన మనమంతా వేసుకోవాల్సిన ప్రశ్న ఏంటి అంటే, మనకి దేవుడు ఎంతో కొంత ఆయుష్ ఇచ్చారు. ఇప్పటికే 20, 30, 40, 50, 60 వచ్చిన వాళ్ళు ఉంటారు ఇక్కడ. మీ 60 సంవత్సరాల జీవితంలో తోటి వారిని ప్రేమిస్తూ దేవునికి మహిమ తెచ్చేలా మీరు బ్రతికారా? దేవుడు మనల్ని సూటిగా అడుగుతున్న ప్రశ్న. ఒకవేళ అది ఇప్పటికి జరగకపోతే మన జీవితానికి పరమార్థం తెలియని వారిగానే ఇంకా మనం ఉన్నాం. కానీ దేవుడు ఈరోజు అంటున్నారు, నిన్ను పుట్టించింది తోటివారికి సహాయపడుతూ, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమిస్తూ, ఇంకా చెప్పాలంటే నీ శత్రువుని ప్రేమించి నాకు మహిమ తెచ్చేవాడిగా నువ్వు బ్రతకాలి, అందుకే నీకు ఈ బ్రతుకుని ఇచ్చాను అన్నారు. ఇప్పుడు మనం వేసుకున్న ప్రశ్న, మనం అలా బ్రతుకుతున్నామా? బ్రతికితే very good, well and good, continue చేయండి. ఒకవేళ బ్రతకకపోతే ఈ రోజైనా మనం నేర్చుకోవాల్సింది ఏంటో తెలుసా? దేవుడు నాకు ఇచ్చిన ఆయుష్ చాలా స్వల్పము. ఏదో అనుకుంటాం అధిక బలం ఉంటే 80 అని, కానీ ఈ లోపే 20, 30, 10లో కూడా వెళ్ళిపోయేవారు చాలామంది ఉన్నారు. మన మరణం ఎప్పుడో మనకి తెలియదు. కానీ మనకిచ్చిన ఆయుష్ కాలంలో దేవుడు కోరుకున్నట్లుగా బ్రతికి వీరిని చూడండి అని మిగిలిన వారికి, తర్వాత తరాల వారికి మాదిరికరమైన జీవితాన్ని మనం ఇవ్వాలని దేవుడు కోరుకుంటున్నారు. ఇది ప్రతి ఒక్కరము మన జీవితంలో అన్ని అవయవాలు బాగుండగానే తెలుసుకోవలసిన విషయం. ఇక చిన్నపిల్లలైతే తల్లిదండ్రులైన వారు తమ పిల్లలకి ఈ విషయాన్ని నేర్పించాలి.